హాయ్ అండి అందరికీ, welcome to my channel Rohini natural vlogs. Thumbnail అయితే చూసేశారు కదండి. ఈరోజు అయితే మా మహిరాగడికి నైన్త్ మంత్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. సో అన్నప్రాసన అయితే చేసేస్తున్నాం అనమాట. యాక్చువల్గా సిక్స్త్ మంత్లో చేస్తారు, బట్ ఆ టైంకి అయితే పిల్లలు అప్పటికి ఇంకా పాకలేరు కదండి. ఇంకా వాళ్ళని బలవంతంగా మనమే ముందుకు తీసుకొచ్చి పట్టుకోమని చెప్పాలి. అది ఇది పట్టుకొని అంత అవసరం ఎందుకు లేదులే, నైన్త్ మంత్లో నైన్త్ మంత్లో కూడా అన్నప్రాసన చేసుకోవచ్చు కదా అని మేము నైన్త్ మంత్లో అయితే మంచి ముహూర్తం అయితే పెట్టించేసామండి. ఇంక మేము హైదరాబాద్లోనే చేసుకున్నామండి, ఊర్లో అయితే అవ్వలేదు. ఊరెళ్ళి చేద్దాం అనుకున్నాం కానీ ఇంకా మాకు టైం అయితే కుదరలేదనమాట. ఇదిగోండి ముందుగా అయితే మహిరాని అక్కడే కూర్చోబెట్టి అయితే వదిలేశాను. తను పాక్కుంటా వచ్చి చూసేశారు కదా మీరు, భగవద్గీత అయితే పట్టుకుందండి. భగవద్గీత పెన్ను అయితే పట్టుకుంది. మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యామన్నమాట. తర్వాత సెకండ్ టైం కూడా ఇదిగోండి ఇలా అయితే నేను వెనక్కి వెళ్ళి తను పెట్టేసి వచ్చేసాను. అలా పాకు పాకురు పెట్టి తను మళ్ళీ పాకుకుంటూ వచ్చి ఏం పట్టుకుంటుందో చూసేద్దామండి. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదనమాట భగవద్గీత పట్టుకుంటుందని. నేను చాలా హ్యాపీగా ఫీల్ అయిన ఒక్కసారిగా. ఇక సెకండ్ టైం కూడా అదిగోండి చూసారు కదా, ఫ్రూట్స్ అయితే పట్టేసుకుందండి తను. సెకండ్ టైము ఫ్రూట్స్ పట్టుకోవడం మంచిదే కదండి. ఇంకా రెండోసారి కూడా ఫ్రూట్స్ అయితే పట్టేసుకుందనమాట. ఇంకా మేమైతే సింపుల్గా చేసేసామండి. ఇలాగ మాకు తెలిసినంతలో అయితే చేసుకున్నామండి. మనమైతే మూడు రకాలు పెట్టాలి కదండి, ఫస్ట్, సెకండ్, మూడోది, అలా మూడు సార్లు అయితే పెట్టాలండి. మనం ఏది పెట్టామో అదైతే పక్కన, అది తను పట్టుకునేది మాత్రం పక్కకు తీసి పెట్టేయాలన్నమాట. మిగతాయి అలా ఉంచాలి, మిగతా ఏం పట్టుకుంటుందోనని. రెండు సార్లు అయితే పూర్తి అయిపోయింది కదా, ఇప్పుడైతే మూడోసారి చూద్దామండి ఏం పట్టుకుంటుందో. అదిగోండి అలా పాక్కుంటూ వస్తుంది. పాక్కుంటూ వచ్చి దానికి మధ్యలో ఏదో కనిపించినట్టుంది, మళ్ళీ దాంతో పట్టుకొని ఆడుతుంది చూసారా. ఇదంతే అండి, తినే కాదండి చిన్నపిల్లలు ఎవరైనా అంతే. మనం పెట్టిన వస్తువు కంటే ముందు ఏదైనా కనిపిస్తే చాలు అక్కడికి వెళ్ళి పట్టుకొని ఆడుతూ ఉంటారు. పిల్లలకి తెలియదు కదా. సో ఇంక అదిగోండి పువ్వులు కనిపించినట్టున్నాయి, అది పట్టుకొని ఆడుతుంది. మధ్యలో నేను వెళ్ళేసి ఇంక దాన్ని అయితే పక్కనైతే పెట్టేసాను ఫ్లా ఫ్లవర్స్ తీసి. ఇకైతే అదిగోండి పాక్కుంటూ వస్తుందండి, మనీ వైపు వస్తుంది. నేనైతే మనీ పట్టుకుంటుందేమో అనుకున్నానండి. అదిగోండి మనీ పట్టుకోవట్లేదు, దాని గోల్డ్ దగ్గరికి అయితే వెళ్ళిందండి. అదిగోండి గోల్డ్ అయితే పట్టేసుకుంది ఫైనల్గా. ఎంతైనా ఆడపిల్ల కదండి, ఇంకా బంగారం పట్టుకుంటారు కదా, నగలే ఉంటుంది కదా ఆడవాళ్ళకి. అదిగోండి ఫైనల్గా అయితే మా మిన్నుగాడు బంగారం కూడా పట్టేసుకున్నాడు. మూడు సార్లు అయిపోయింది కదండి. ఇంకా మూడోది కూడా నేను తీసి అయితే పక్కన పెట్టేయడం జరిగింది. ఆ బంగారం కూడా తీసి అయితే పక్కనైతే పెట్టేశాను నేను. అలా మనకి ఏం పట్టుకుంటుందో చూసి అవి అయితే పక్కన పెట్టేసుకుంటూ ఉండాలి. ఇక ఈ నాలుగు ఐటమ్స్ ఉన్నాయి కదండి, డబ్బులు, పరమన్నం, అక్షతలు, ఇంకా స్వీట్లు ఉన్నాయి. ఇది నాలుగోది అయితే లెక్కలోకి రాదులేండి. నేనైతే ఏదో సరదాగా అలా పెట్టి చూసాను, ఏం పట్టుకుంటుందిలే మా హ్యాపీనెస్ కోసం అయితే మేము అలా పెట్టామన్నమాట. ఏం పట్టుకుంటుందో చూద్దాంలే అన్నట్టుగా చూద్దాం ఉండండి తను ఏం పట్టుకుంటు పట్టుకుంటుందో అనేసి మేమైతే ఫుల్ ఎగ్జైట్మెంట్తో ఉన్నాము. పాక్కుంటూ వస్తుంది అదిగోండి.
పాకుకుంటూ వచ్చి అయితే అదిగోండి బంగ సారీ గో మనీ అయితే పట్టేసుకుందండి. అదిగోండి మనీ కూడా పట్టేసుకుంది. ఇంకా ఇది సెకండ్ టైం మనీ పట్టుకుంటుంది అనుకున్నానండి నేను, కానీ ఫ్రూట్స్ పట్టుకుంది. ఎనీవే ఏ ఫ్రూట్స్ అయినా మంచిదే కదండి. ఇంకా మనీతో అయితే ఆడుకుంది కొద్దిసేపు. ఇంక ఇదంతా చూసారు కదండి, మా మిన్నుగాడికి వన్ టు నైన్త్ మంత్లో తను ఏమేం చేసిందో, పాకింది, కూర్చున్నది, అలాగే ఊ కొడుతుంది కదా, అవన్నీ కలిపి మేము మేము ఇలా మైల్ స్టోన్లో అయితే చేసేసుకున్నామండి, బేబీ మైల్ స్టోన్స్ లాగా. ఇదిగోండి పైన తన నేమ్ కూడా పెట్టామండి, మహిరా ఊ కొడితే ఉండ్రాళ్ళు ఇలాగనమాట, మహిరా బోర్ల పడితే బొబ్బట్లు, మహిరా గడప దాటితే గారెలు, మహిరా అడుగులు వేస్తే అరిసెలు, ఇలా అనమాట అండి. ఇవన్నీ కూడా తను మై తను వన్ టు నైన్త్ మంత్లో ఏమేం చేస్తుందో ఈ మైల్ స్టోన్స్ మొత్తం కలిసి మేము ఇలా వీడియో కింద అయితే తీసామండి. ఇవన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నామండి. ఒక్కొక్క మంత్లో ఒక్కొక్కటి చెయ్యాలంటే అవ్వదు కదండి. సో అందుకోసమే ఫైనల్గా అన్నీ కలిపి ఒకేసారి చేద్దాంలే అన్నట్టుగా నైన్త్ మంత్లో ఇవన్నీ అయితే చేసామండి. మహిరా నైన్త్ మంత్ వరకు ఏమేమి చేసిందో, కూర్చున్నది, పాకింది, అలాగే నడు చిన్న చిన్న అడుగులు వేస్తుంది, ఇంక ఇవన్నీ కలిపి అయితే అడుగుల అరిసెలని ఇవన్నీ కలిపి మేము ఎలా అయితే సింపుల్గా అయితే చేసేసుకున్నామండి. పైన చూసారు కదా డెకరేషన్ క్లాతు, ఇదైతే నేను ఆన్లైన్లో అయితే తీసుకున్నానండి. అక్కడ మహిరా అన్నప్రాసన వేడుక అని ఉంది కదండి చిన్నది ఏ త్రీ పేపర్లో, ఇది కూడా మొత్తం మా హస్బెండే చేశారండి. మొత్తం క్రెడిట్ అంతా ఆయనదే అని చెప్పాలి. ఇదంతా కూర్చొని కష్టపడి ఆయనే చేశారండి. ఇది మాది మాది ఎలాగ ఇదే వర్క్ కాబట్టి ఇదే మొత్తం అంతా ఆయనే చేశారనమాట. నేను చిన్న చిన్న హెల్ప్ చేసేదాన్ని, మొత్తం ఆయన లేనిదైతే నేను ఏది చేయలేనండి, అంతే కదండి. మా హస్బెండ్ ఎవరైనా అంతేనండి, హస్బెండ్ సపోర్ట్ లేనిదే వైఫ్ ఇంకా ఏమీ చేయలేరు. ఇదంతా మా హస్బెండ్ సపోర్ట్ వల్లే అనమాట. మొత్తం ఇదంతా ఆయనే చేశారు, నేను జస్ట్ చిన్న చిన్న హెల్ప్ అయితే చేసేదాన్ని. ఇక మహిరా గారిని అయితే అలా కూర్చోబెట్టేసామండి. అటైతే తనకు సంబంధించిన పెట్టేసి ముందు స్వీట్స్ ఫ్రూట్స్ పెట్టి అలా ఆడిపించాము కొంతసేపు. అదిగోండి మనీ తీసుకొని అయితే ఆడుకుంటూ ఉంటుందన్నమాట. మేమైతే చాలా సింపుల్గా మాకున్న దాంట్లో మాకు తెలిసిన దాంట్లో అయితే చేసామండి. తర్వాత ఇంకా మహిరా గారికి ఫైనల్గా ఇదిగోండి అన్నం కూడా తినిపించేసామండి. అన్నప్రాసన కదా ఈరోజు పరమాన్నం అనమాట. చిన్నగా అయితే పెట్టామండి, మా హస్బెండ్ తినిపించారు ఫస్ట్. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి.